ప్రియా వెల్కమ్ టు కేకే నైన్ న్యూస్ వరంగల్ జిల్లా చెన్నరావుపేట మండలం పదహారు చింతల తండాలో ఉన్మాది చేతిలో తల్లిదండ్రులను కోల్పోయిన బానుతో దీపిక మదన్లకు నర్సింహపేట శాసనసభ్యులు దొంతి మాధవ్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయల చెక్కును అందించడం జరిగింది ఈ సందర్భంగా మదన్ దీపికలు మాట్లాడుతూ ఇచ్చిన కుటుంబానికి అండగా ఉంటానని ఇచ్చిన మాట ప్రకారం మాకు ఎనిమిది లక్షల రూపాయల చెక్కును అందించి మాకు ఏ అవసరం వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుంది అని మాకు భరోసా కల్పించిన ఎమ్మెల్యే దొంతి మాధవ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు మానవత్ మదన్ మా ఒక్క పేరు దీపిక దసంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గవర్నర్ శ్రీ మృతి మాధవ రెడ్డి గారు మా సమస్య తెలుసుకొని వెంటనే స్పందించి మాకు ఎనిమిది లక్షల రూపాయల ఆర్థిక సాయం చెక్కు రూపంలో అందజేశారు మరియు ఆ కేసు విషయం కూడా అర్థంతో మీకు ఎలాంటి హాని లేకుండా భద్రతా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు భవిష్యత్తులో మీ చదువుల విషయం కూడా మేము చూసుకుంటాం ప్రభుత్వం నుంచి ఏ సాయం కావాలన్నా మీకు ఇన్నిటికీ ఉంటామని చెప్పారు అతనికి నా సార్కి నా ధన్యవాదాలు ఇప్పుడు ఆయన ఏం చెప్పిండో అది